నెల్లూరు జిల్లా పొదలకూరు మండలంలో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించిన జన సైనికులు, కూటమి నేతలు. పవన్ కళ్యాణ్ జన్మదిన సందర్భంగా పొదలకూరు బస్టాండ్లో సుమారుగా 50 మంది జన సైనికులు రక్తదానం చేశారు. సాయంత్రం భారీ కేక్ కట్ చేసి, బాణాసంచా కాల్చి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా మొదలుకుని తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు మాట్లాడుతూ, ఏ కార్యం చేయాలన్నా జన సైనికులు ముందుండి కార్యక్రమాల్లో పాల్గొంటారని, కార్యక్రమాల్లో పాల్గొని అలాగే పవన్ కళ్యాణ్ కి నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలు చేకూరి మరిన్ని ఉన్నత పదవులు అలంకరించాలని అన్నారు. జనసేన పార్టీ మండల అధ్యక్షులు అనిల్ మాట్లాడుతూ, కళ్యాణ్ బాబు జన్మదిన సందర్భంగా భారీ ఎత్తున జన సైనికులు పాల్గొని రక్తదాన శిబిరం నిర్వహించి ఆయన అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలతో ఉండాలని బాణాసంచా కాల్చి భారీ కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నామన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షుడు, బీజేపీ పట్టణ అధ్యక్షులు మరియు జనసేన పార్టీ మండల నాయకులు పాపుశెట్టి విష్ణు, నవీన్, చిన్నయ్య, ఆనంద్, పవన్, విజయ్, చాణక్య, సమన్ తదితరులు జనసేన కార్యకర్తలు పాల్గొన్నారు.
Happy birthday Pawan Kalyan గారు.
అరే, మొత్తం వాడికే పెట్టబాకండి.
కరోనా సంవత్సరం.
అందరికీ నమస్కారం. ఈరోజు మా జనసేన అధినేత, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని పొదలకూరు మండలంలో కూటమి నాయకులు అందరం కలిసి, మూడు పార్టీల నాయకులు అందరం కలిసి ఆయన జన్మదిన వేడుకలు ఈరోజు చేసుకున్నాము. ఉదయం దాంట్లో భాగంగా మెగా బ్లడ్ బ్యాంక్ నిర్వహించాము. సాయంత్రం ఘనంగా కేక్ కట్ చేసుకొని ఆలాహోలంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాం. ఈ ఆయనకి భగవంతుడు అష్ట ఐశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి ఇంకా ఈ రాష్ట్రానికి సేవ చేసే భాగ్యాన్ని ప్రసాదించాలని కోరుకుంటున్నాం.
హ్యాపీ బర్త్డే పవన్ కళ్యాణ్ గారు.
ఉదయం నిర్వహించిన మెగా బ్లడ్ బ్యాంకులో దాదాపు 50 మంది దాకా ఇక్కడ ఇచ్చారు. ఇదే విధంగా ప్రతి సంవత్సరం జరుగుతూ ఉంటుంది. అందరూ మాకు సహకరిస్తూ ఉన్నారు. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి జన్మదినం పురస్కరించుకొని ఈరోజు పొదలకూరులో ఘనంగా నిర్వహించడం జరిగింది. బస్టాండ్లో బ్లడ్ బ్యాంక్ మార్నింగ్ జరిగింది. ఈరోజు ఇప్పుడు కేక్ కట్ చేసి జనసేన కార్యకర్తలు, తెలుగుదేశం, బీజేపీ కార్యకర్తల్లో అందరం కూడా ఘనంగా నిర్వహించడం జరిగింది. ఆయనకి భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని, ఆయన పనిచేస్తున్నటువంటి పంచాయతీరాజ్ శాఖలో పల్లెటూర్లలో అభివృద్ధి వైపు నడిపించాలని, ఆ దిశగా ఆయనకి ఆలోచనలు ఈ భగవంతుడు కల్పించాలని, ఈరోజు ఈ రాష్ట్రంలో ఈ రోజే కాదు, ఏ రోజైనా పవన్ కళ్యాణ్ అభిమానులు సేవా రంగంలో ముందుంటారు. ఆయనతో పాటు ఆయన జనసేన జన సైనికులు కూడా ప్రతి కార్యక్రమంలో ముందుండి తీసుకెళ్తుంటారు కాబట్టి వారందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ ఇలాంటి కార్యక్రమాలు అందరం కలిసి ఇంకెన్నో చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. ధన్యవాదాలు.